భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధరహితులను చిత్తవృత్తులను జయించిన వారును అయి పరబ్రహ్మ పరమాత్మ సాక్షాత్కారమును పొందిన జ్ఞానులకు అంతటను శాంత పరబ్రహ్మ పరమాత్మయే గోచరించును. కామక్రోధరహితులను చెప్పుటలో గల విశేషమేమి? జ్ఞానులైన మహాత్ముల మనస్సుల యందును ఇంద్రియ వ్యాపారముల యందును కామక్రోధములకు తావే లేదా? జ్ఞానులైన మహాత్ముల అంతఃకరణములు సర్వదా పరిశుద్ధములే. కావున వాటి యందు కామక్రోధాది వికారములు లేశమాత్రమును ఉండవు. అట్టి మహాత్ముల మనస్సు ఇంద్రియముల ద్వారా వ్యాపారములన్నీయును సహజముగా పరిహతార్థమే. లౌకిక వ్యవహారములయందు సందర్భానుసారముగా వారి మనస్సుల ద్వారా ఇంద్రియముల ద్వారా శాస్త్ర సమ్మత పరిధిలో కామక్రోధములు ప్రకటితములు కావచ్చును. అవి నాటక ప్రదర్శనములయందు వివిధ పాత్రధారులు అభినయించు కామక్రోధాదుల వంటివే. అవి కేవలము లోక సంగ్రహమునకై లీలామాత్రముగా ప్రదర్శింపబడుననియే అని భావింపవలెను. ఇచ్చట యతి అను శబ్దమునకు అర్థమేమి? మల విక్షేప ఆవరణములు అను మూడు దోషములను జ్ఞాన ప్రాప్తికి మిక్కిలి ప్రతిబంధకములు. జ్ఞానులలో ఈ మూడు దోషములను ఏమాత్రమును ఉండవు. పరమాత్మ యొక్క పరిపూర్ణ జ్ఞానము కలిగిన వారిలో కామక్రోధ వియుక్తానాం అను లక్షణముచే మలదోషము ఉండదనియు, యతచేతసాం అను లక్షణముచే విక్షేపదోషము ఉండదనియు, విదితాత్మానాం అను లక్షణముచే ఆవరణ దోషము ఉండదనియు తెలుపబడినది. కావున ఈ మూడు లక్షణములు గల యతిని సాంఖ్యయోగము ద్వారా పరమాత్మ ప్రాప్తి కలిగిన ఆత్మ సంయమమైన తత్వజ్ఞాని అని భావించుట సముచితము. జ్ఞానులకు అంతటను శాంత పరబ్రహ్మయే గోచరించును అని అనుటలో గల విశేషమేమి? పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞానులైన మహాత్ముల అనుభవములో సర్వత్రా భూమ్యాకాశముల యందును అన్ని దిశల యందును నిరంతరము విజ్ఞానంద గణ పరబ్రహ్మ పరమాత్మయే గోచరించును.
వారి దృష్టిలో పరమాత్మకు తప్ప మరి ఏ పదార్థమునకు ఉనికియే లేదు. ఈ విషయమును విశదపరచుటకే వారికి అంతటను పరమాత్మయే గోచరించును అని చెప్పబడినది.